హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. దేశవ్యాప్తంగా రైతులందరూ ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ కి సంబంధించి 20వ విడత 2000 రూపాయలు ఈ రోజు ప్రధానమంత్రి గారు వారణాసిలో ఒక మీటింగ్ లో విడుదల చేయడం జరిగింది. టోటల్ గా 9 కోట్ల 70 లక్షల మంది రైతులకి 20,500 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మరి ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ లో ఎవరికైతే ఖాతా ఉందో వాళ్ళకైతే పడ్డాయి అన్నమాట. మరి మెసేజ్లు అయితే వచ్చినాయి. మరి బ్యాంక్ లో పడే వాళ్ళకి మరి మెసేజ్ అయితే రాలేదు. రేపు కానీ మండే వరకు వస్తాయి. మరి ఈ కేవైసీ ఎవరైతే చేయించుకోలేదో మరి మీ సేవకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి ఈ కేవైసీ చేయించుకోండి, మళ్ళీ కూడా పడే అవకాశం ఉంది. 2 రోజుల వరకు టైం ఉందంట. మరి అదే విధంగా ఆంధ్రప్రదేశ్లోని మరి చిన్న సన్నకారు రైతులకి, అదే విధంగా మరి కౌలు రైతులకు కూడా మరి కూటమి ప్రభుత్వం మరి annadatha sukibava పథకం అయితే ప్రారంభించారనమాట చంద్రబాబు నాయుడు గారు మరి దర్శి మండలంలో, ప్రకాశం జిల్లాలో. మరి ఈ పథకం పిఎం కిసాన్ కి అనుసంధానంగా అమలు చేస్తారనమాట. అంటే సంవత్సరానికి 6,000 ఇస్తారు కదా పిఎం కిసాన్ కి సంబంధించి, అదే విధంగా కలిపి మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి 20,000 రూపాయలు ఇస్తారనమాట సంవత్సరానికి రైతులకి. మరి దీనికైతే 46 లక్షల మంది రైతులకి ఈ రోజు టోటల్ గా 7,000 రూపాయలు తొలి విడతల 7,000 రూపాయలు ఇచ్చిర్రు అనమాట, విడుదల చేసిర్రు రైతుల ఖాతాలో. మరి టోటల్ గా ఇంకా రెండో సంవత్సరానికి 3 విడతలుగా ఇస్తారు. 2 7,000, 7,000, 6,000 ఈ విధంగా విడుదల చేస్తారు. మరి టోటల్ గా 234 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో అయితే మరి లిమిట్ లేదు, మనకి ఎన్ని ఎకరాలు ఉన్నా ఎకరానికి 12,000 కదా, అక్కడ అట్లా కాదు. మరి కేంద్ర ప్రభుత్వానికి అనుసంధానంగా మరి టోటల్ గా రైతులకు 20,000 రూపాయలు వేస్తారు. మరి కొన్ని జిల్లాలో కొన్ని మండలాలు అయితే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళకైతే ఎన్నికలు అయిపోయిన తర్వాత వేస్తారనమాట. 6 మండలాల్లో ఉందన్నమాట పంచాయతీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నోటిఫికేషన్ విడుదల చేశారు అన్నట్టు అక్కడ. మరి ఇది మరి అన్నదాత పిఎం కిసాన్ సంబంధించి వార్త. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన మరిన్ని ఇన్ఫర్మేటివ్ వార్తలు కూడా చెప్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.